తలుపు తీసి గేట్లు తెరిచి పెద్దగా వెళ్ళమన్నా కూడా వెళ్లకుండా గోడ దూకి వెళ్ళాట. ఆ కోట గోడ యొక్క కోట గోడని ఒక్కసారి అట్లా దూకి ఎడమకాలు పెట్టి వెళ్ళాట. ఎడమకాలు పెడితే అర్థం ఏంటంటే శత్రువు నెత్తిన పెట్టినట్టు అర్థం. అంటే రావణాసురుడు శిరస్సు మీద కాలు పెట్టాననే ఒక సాటిస్ఫాక్షన్తో హనుమత్ స్వామి లోపలికి వెళ్ళాట. లోపలికి వెళ్ళాడు. ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకర చక్రేధపాదం సవ్యంచ శత్రూణాం శతమూర్ధిని. చీకటి పడగానే హనుమత్ స్వామి మార్జాల రూపం అంటే పిల్లి అంత ఆకారంలో వానరమే ఆయన కోతిలాగానే వెళ్ళారు. హనుమత్ స్వామి యథార్థ రూపమే కానీ పరిమితం, ఆకారాన్ని చిన్నగా చేసుకొని మార్జాలములాగా చిన్నగా, అంటే మార్జాలం అని చెప్పడంలో అర్థం ఏంటంటే కాళ్ళు మెత్తగా ఉంటాయి పిల్లికి, అంటే దాని అడుగులు వేసినా చప్పుడు కాదు. మన ఇంట్లోకి వచ్చి మొత్తం పాలు పెరుగు అన్నీ తాగేసి వెళ్ళిపోయినా కూడా ఎవ్వ మన పక్కనున్నా కూడా దాని కాలు యొక్క శబ్దం రాదుట, మెత్తగా ఉంటాయి కాళ్ళు కనుక అట్లా చిన్నగా బయలుదేరారట. లోపలికి బయలుదేరారు. గోడ దూటి గోడ ఒక ప్రాకారాన్ని ఒకసారి దూకి ఎడమకాలు నేల మీద పెట్టి బయలుదేరాడు. ఇట్లా పురప్రవేశం చేసి వెంటనే శుశ్రావ రుచిరంగీతం త్రిస్థాన స్వరభూషితం స్త్రీణాం మదన విద్ధానాం దివిచాప్సరసామివ శుశ్రావ కాంచీనిరదం నూపురాణాం చ వీస్వనః. ఎప్పుడైతే లంకానగరంలో అడుగు పెట్టాడో రాజవీధులన్నీ కనబడుతున్నాయట. పెద్ద పెద్ద చౌరస్తాలు, పెద్ద పెద్ద వీధులు, పెద్ద పెద్ద భవనాలు. ఆ పట్టణాల్లో వాస్తుశాస్త్రం అనుసరించి భవనాలు నిర్మించారట. అందరూ కూడా పండితులే, అక్కడ బాగా చదువుకున్న వాళ్లే ఉన్నారట. లంకానగరంలో ఏదో రాక్షసులు కదా పనికిరాని వాళ్ళు అనుకోవద్దు, వేదాన్ని చదివిన వాళ్ళు ఉన్నారట, యజ్ఞాలు చేసేవాళ్ళు ఉన్నారట, సంగీత విద్య నేర్చుకున్న వాళ్ళంట. అందులో వెళితే శుశ్రావ రుచిరంగీతం, గొప్ప గొప్ప పాటలు వినపడుతున్నాయి. సూర్యాస్తమయం చీకటైంది కదా, ఇళ్లల్లో పాట కచేరీలు చేస్తున్నారట. ఆ పాడేవాళ్ళు కూడా ఎట్లా చేస్తున్నారు, త్రిస్వార స్వరం స్వరంతో కూడినటువంటి, అంటే వినడానికి సొంపుగా ఉండేటువంటి పాటలు పాడుతున్నారట. స్త్రీలందరూ కూడా చక్కగా సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానాలు చేసి కొత్తగా అలంకరించుకొని మంచి బట్టలు కట్టుకున్నారట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే సాధారణంగా మనకి పగలు మనం బాగా బలంగా ఉంటాం, రాక్షసులకి రాత్రి బలంగా ఉంటుంది కనుక వాళ్ళకి ఇప్పుడు తెల్లారినట్టు అనమాట. చక్కగా స్నానం చేసి, అయ్యా కూర్చోండి, ఖాళీగా ఉన్న కుర్చీలు ఉంటే ముందు ముందుకు మీరు వస్తే వెనక వచ్చిన వాళ్ళకి ఖాళీలు ఉంటాయి. చక్కగా వినసొంపు కలిగినటువంటి ఆ సంగీతాన్ని వింటూ ఆడవాళ్ళందరూ కూడా ఇళ్లల్లో ఇటు అటు నడుస్తున్నారట. చీకటి పడింది కదా, ఇళ్లల్లో పనులు వేసుకుంటున్నారు, పనులు మార్చుకుంటున్నారు, పనులు చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ కాళ్ళకు ఉండేటువంటి అందే అందెల యొక్క చప్పుడు సుశ్రావంగా చెవులకు ఇంపుగా ఉంటుందిట. అట్లా మధురమైనటువంటి నినాదం కలుగుతూ ఉత్తమమైనటువంటి భవనాలన్నీ కూడా స్వామి హనుమత్ స్వామి వెతుకుతున్నారు లంకానగరంలో. ఇట్లా వెళ్ళినప్పుడు ఆ లంకానగరంలో అనేక భవనాలు చూశాట. ఎట్లాంటి భవనాలు ఉన్నాయంటే వాస్తుశాస్త్రానికి భంగం లేకుండా వాస్తుశాస్త్ర సమ్మతంగా చాలా అందమైన భవనాలు ఉన్నాయట. చతుశ్శాలలు ఉన్నాయట. చతుశ్శాలలు అంటే పెద్ద భవనము, దానికి నాలుగు ద్వారాలు.
మన ఇంట్లో మహాద్వారం తప్పించి వెనక ద్వారాలు ఉండవు. చతుశ్శాల శాస్త్రంలో చెప్పారు. వాస్తురీత్యా అంటే క్రాస్ వెంటిలేషన్ అంటారే, ఇది ఆర్కిటెక్చర్ బాగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. చతుశ్శాల, చతుర్వ్యూహం, చతుర్ద్వారం, చతుర్తోరణం, ఇట్లా నాలుగు రకాల వీధులు ఉండేటువంటి నాలుగు గుమ్మాలు, నాలుగు మహాద్వారాలు ఉండేటువంటి ఇళ్ళను చూశాట. ఇట్లా చతుశ్శాలలు కలిగి సర్వతోభద్రం అనేటువంటి భవనాల్ని చూశాట. సర్వతోభద్రమని వాస్తుశాస్త్రంలో చెప్పారు. అంటే అర్థం ఏంటంటే నాలుగు దిక్కులా తూర్పు పడమర ఉత్తరం దక్షిణం మహాద్వారాలు ఉంటూ వెలుగు లోపలికి వస్తూ మధ్యలో ఒక మండువా ఉంటూ చిన్నగా ఆకాశాన్ని అంటేటువంటి అంటే సూర్యకాంతి చంద్రకిరణాలు లోపలికి పడేటట్లుగా అట్లా ఏ ఇల్లు అయితే ఉంటుందో దాన్ని సర్వతోభద్రము అంటారు. అటువంటి భవనాలు చూశాట. అంటే పశ్చిమ ద్వారం లేకుండా నంద్యావర్తంగా ఉండేదాన్ని సర్వతోభద్రం అంటారు. దక్షిణ ద్వారం లేకుండా ఉంటే అంటే శాస్త్రంలో వాస్తుశాస్త్రంలో చెప్పినటువంటి ఉంది. అంటే ఒక దిక్కు తలుపు లేకపోతే దరిద్రం వస్తుందట, ఒక దిక్కు తలుపు బాగా ఉంటే ధనం బాగా పెరుగుతుందట, ఒక దిక్కులో ద్వారం ఉంటే ఆయుష్ పెరుగుతుందట. అట్లా కుటుంబం మంచిగా ఉండాలంటే సర్వతోభద్రంగా ఉండాలట. ఇల్లు వాస్తురీత్యా సర్వతోభద్రంగా ఉండాలట. ఇప్పుడు మన ఇళ్ళన్నీ ఎట్లా ఉంటాయి? పక్కనోడి బాత్రూమ్ పక్కన మన మన పూజా మందిరం ఉంటుంది, ఇంకోటి మందిరం ఇంకోటి బాత్రూమ్ పక్కన మనకి వంటశాల ఉంటుంది శుభ్రంగా. అంటే మనం పరస్పర విరుద్ధంగా ఇల్లు కట్టుకుంటున్నాం కనుకనే మనకి శుభాలు జరగటంలా. ఎప్పుడు మంచి ఆలోచనలు ఎందుకు రావంటే వాస్తురీత్యా కట్టిన ఇంట్లోనే మంచి ఆలోచనలు వస్తాయట. సర్వతోభద్రం అనేటువంటి భవనాలు చూశాట. ఇట్లా చూసి శుశ్రావ జపతాం మంత్రాన్ తత్ర రక్షో గృహేషు వై స్వాధ్యాయ నిరతస్యైవ యాతుధాన్య సదర్శన. ఆ రావణాసురుడి యొక్క లంకా నగరంలో చీకటి పడిన తర్వాత ఆ ఇళ్లల్లో ఉండేటువంటి రాక్షసులు శుభ్రంగా స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని చక్కగా భస్మం రాసుకొని రుద్రాక్షలు ధరించి శుశ్రావ జపతాం జపాన్ని చేస్తున్నారట. వాళ్ళకు కూడా భగవంతుడు ఉన్నాడు. అంటే రాక్షసులంటే ఎవడో ఉండడు, వాళ్ళలో తామస ప్రవృత్తి ఉంటేనే రాక్షసత్వం అంతే కదా. అంతే మనకి వాళ్ళకి జాతి భేదం ఏం లేదు. ఏదో సినిమాలో చూపించినట్టు కోరలు కొమ్ములు అట్లా ఉంటాయని అనుకోవద్దు. వాళ్ళు మనలాగానే ఉంటారు, వాళ్ళు కూడా జ్ఞానులే, వాళ్ళు వేదాధ్యయనం చేసిన వారే. శుశ్రావ జపతాం మంత్రాలు, మంత్రాలని స్వరయుక్తంగా మంత్రాలు చదువుతూ వాళ్ళు వేదాధ్యయన సంపన్నులైనటువంటి వాళ్ళు తంత్రవేత్తలు వేదవేత్తలు ఉన్నారట. వాళ్ళు జపం చేస్తున్నారట. కొంతమంది జపం చేస్తున్నారు, కొంతమంది వేదమంత్రాలు ఉచ్చరిస్తున్నారు, కొన్ని ఇళ్లలో అగ్నికార్యం చేస్తున్నారట సాయంత్రం పూట. ఇక అక్కడ ఉండేటువంటి రావణాసురుడి లంకానగరంలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది బ్రాహ్మణులు, అంటే వాళ్ళ జాతిలో కూడా బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళు ఎట్లా ఉన్నారట? దీక్షితాన్ జటినాన్ ముండాన్ గోజినాంబర వాసన దర్భముష్టి ప్రహరణ అగ్నికుండాగ్నియుధప. అనేక ఆచారాలు అనేక సంప్రదాయాలు ఉన్న వాళ్ళు ఉన్నారట. కొంతమంది గృహస్థులు, కొంతమంది వానప్రస్థులు ఉన్నారట. వాళ్ళు కూడా ఎట్లా ఉన్నారట? కొంతమంది ఆవు యొక్క చర్మాన్ని వస్త్రంగా కట్టుకున్నారు, ఆవు తోలు కట్టుకున్నారట వస్త్రాలు. కొంతమంది చేతిలో దర్భల కట్టలు పట్టుకొని వేదమంత్రాలు చదువుతున్నారట. వేదం ఉచ్చరించేటప్పుడు అగ్నిని చేతిలో ధరించాలన్నారు. అందుకని అగ్నికి ఉపాంగంగా దర్భలు కుశలు చేతిలో పట్టుకుంటారట. కొంతమంది చేతిలో పిడుగులు ఆయుధాలు పట్టుకున్నట్టుగా ఉన్నారట. కొంతమంది చేతిలో దర్భలు ఉంటే ఆ చేతిలో దర్భలు పట్టుకొని మంత్రాలుతో దర్భల్ని విడదీస్తున్నారట. అంటే ఆయుధాలు తయారు చేస్తున్నారు. మంత్రాధీనంతు దైవతం కనుక ఆ అస్త్రదేవతలందరినీ కూడా స్తోత్రం చేస్తున్నారట. దర్భముష్టి ప్రహరణ అగ్నికుండాయుధాస్తద, ఇట్లా అనేక మంది అనేక ఆచారాలతో ఉన్నారట. అంటే ఇంద్రుడి దగ్గర ఉండే వజ్రాయుధం లాంటి ఆయుధాలు కూడా వీళ్ళు మంత్రంతో తయారు చేయగలిగినటువంటి సర్వశక్తి సామర్థ్యం ఉందట. లంకానగరం అనేది మహావైభవంతో ఉన్నదని ఇక్కడ వాల్మీకి మహర్షి సుందరకాండలో లంకానగరాన్ని వర్ణించారండి. రెండు నగరాలు వర్ణించారు మొత్తం రామాయణంలో. బాలకాండలో అయోధ్యా నగరాన్ని వర్ణించారు చాలా విశాలంగా. మళ్ళీ లంకానగరంలో సుందరకాండలో లంకానగరాన్ని వర్ణించారు. అంటే అక్కడ ఉండేటువంటి రాజు దుర్మార్గుడుగా ఉన్నప్పటికి కూడా అతనిలో ఉండే ఏకైక దుర్మార్గం ఏంటంటే పరస్త్రీ వ్యామోహం అనేది ఒకటే. కానీ వాడు చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు. నవవ్యాకరణ పండితుడు ఆంజనేయ స్వామి ఎట్లా ఉన్నారో